ఉన్నారా నీకు?
ఎవరికి మరి వేసుకున్నారు అక్క చెల్లెళ్ళు?
ఒక హిందూ నీకు లేదు, నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు. నువ్వు ఒక హిందువు, మంచిగా మాట్లాడాలి.
కాదు, హిందువు కాదురా, నేను దీని మీద సుప్రీంకోర్టులో కేసు వేస్తున్నా.
ఇదేం సంప్రదాయం రా?
ఒరే, నీ సుప్రీంకోర్టులో కేసు వేస్తున్నరా.
వేసుకోపోరా లంజా కొడక, వేసుకోపో నీ అమ్మ లంజా కొడక.
మగవాళ్ళందరి తరపున యోసేపుకు అన్యాయం జరిగింది, సీల్ ఓపెన్ చేసిన పూకుని తీసుకొచ్చి యోసేపుకు అంటగట్టారు, ఇది ఎంత మటుకు న్యాయం, మగ జాతికి జరిగిన అన్యాయం అని చెప్పి కోర్టులో కేసు అయిపోతున్నా సుప్రీంకోర్టులో నేను.
కాదన్నా
ఆ
కాదన్నా, ఇంత మతోన్మాదంగా మాట్లాడతారండి మీరు.
అంటే నువ్వు బ్రహ్మ గురించి శివుడు గురించి మాట్లాడింది మతోన్మాదం కాదా?
మంచిగా మాట్లాడచ్చు కదా. ఫస్ట్ ఎవరు మాట్లాడరు?
ఫస్ట్ ఎవరు మాట్లాడారు? అవన్నీ తీసాక నేను అడుగుతుంది, నేను నేను ఒకటే మాట, ఇంకొక మాట ఇంకొక మాట నేను అడుగుతున్నాను.
ఎన్ని రోజుల నుంచి మాట్లాడుతున్నారు మీరు? ఎన్ని రోజుల నుంచి మాట్లాడుతున్నారు మీరు?
ఇప్పుడు యేసు పుట్టిన తర్వాత, ఒక నిమిషం నేను నా ప్రశ్న విను.
పాస్టర్లకు ఎవరు లేరు అనుకున్నావా? పాస్టర్లకు ఎవరు లేరు అనుకున్నావా?
ఇప్పుడు యేసు పరిశుద్ధుడు అంటారు మీరు, ఒక నిమిషం, యేసు పరిశుద్ధుడు అంటావు అవునా? యేసు పరిశుద్ధుడేనా మీ భాషలో? ఆ అవునా కాదా? అదేంటి చెప్పవేంటి?
పరిశుద్ధాత్మ అది అంతే.
పరి కాదు కాదు, యేసు పరిశుద్ధుడా?
నీకు దైవం గురించి దాని గురించి ఎందుకు నీకు?
పరిశుద్ధాత్మ యేసు పరిశుద్ధుడా కాదా?
అరే నీకు దమ్ముంటే డిబేట్కి రా.
ఇప్పుడు పెడతాను, వస్తావా మరి నా ఛానల్లో?
నే నేను పెడతాను, నేను పెడతాను, నువ్వురా, నువ్వురా ఖమ్మంకి రా.
ఎక్కడా ఎక్కడా ఎక్కడా? ఖమ్మమా?
ఖమ్మం,
ఖమ్మం ఎక్కడా? రోటరీ నగరా?
ఖమ్మంలో జయప్రకాష్ నగర్, జయనగరా?
జయప్రకాష్ నగర్, రోటరీ నగరా? నేను ఇక్కడ నేను రోటరీ నగర్ ఇక్కడ. ఎక్కడ కలుసుకుందామని చెప్పు.
ఎక్కడ
రోటరీ నగర్ ఖమ్మంలో.
వస్తావా?
వస్తాను, ఎక్కడికి రావాలి చెప్పు, ఇప్పుడే వస్తాను.
వస్తేనే వస్తే ఎలా అంటే ఖాళీగా రావాలి, మతోన్మాదుల కత్తులు తుపాకులు పెట్టుకుని రావద్దమ్మా.
నేను సింగిల్గా వస్తాను, అర్థమైందా? సింగిల్గా వస్తా.
సింగిల్గా రండి.
మీరు ఇరవై మంది ఉండదు, వంద మంది ఉండే, నేను వచ్చి తిరిగి వెళ్తాను మరి.
ఏంటి
వచ్చి తిరిగి వెళ్తాను నేను మరి సింగిల్గా వచ్చి.
వెళ్ళు వెళ్ళు. మీలా దాడి చేయం కదా మేము, మీలా
నేను ఎవరిని దాడి చేయలేదే,
మీలా మేము దాడి చేయ. నువ్వు ఆడోళ్ళ మీద దాడి చేస్తావు, నువ్వు మగోళ్ళ మీద దాడి చేయవా?
నేను దాడి చేయనని చెప్తున్నా. ఎవరు ఏ ఆడవాళ్ళ మీద దాడి చేశాను? పేర్లు చెప్పు, పేర్లు చెప్పు.
క్రిస్టియన్స్ లేడీస్తో మాట్లాడవు కదా నువ్వు.
ఏంటి నా పేరేంటి?
మా క్రిస్టియన్స్ లేడీస్ సోదరులతో మాట్లాడవు కదా కాల్ రికార్డ్స్.
నేను నా పేరేంటి చెప్పు, నా పేరేంటి నా పేరేంటి చెప్పు నువ్వు.
నువ్వు కేడిఆర్ కానీ నీ గొంతు విన్నా నాకు అర్థమైంది.
కేడిఆరా నా పేరు? నా పేరు కేడిఆరా?
ఎవరిని ఫోన్ చేసినా కేడిఆర్ బోడిఆర్ పేరుతో నాకేంటి, కానీ
నా పేరు కేడిఆరా? నా పేరు కేడిఆర్ అంటావు అంతేనా ఇప్పుడు?
ఈ గొంతు ఎవడైనా గుర్తుపడతాడు, ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ.
నా గొంతు ఎవడైనా గుర్తుపట్టాడా? కాదు, నా పేరేంటి చెప్పు నువ్వు.
ఇంతమంది ఆడవాళ్ళని తిట్టావు కాబట్టి నీ గొంతు నాకు నోటెడ్ అయిపోయింది. అది విని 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 ఆ ఆ క్రిస్టియన్ సహోదరులను ఎలా మాట్లాడావు నీ కాల్ రికార్డ్స్ లో?
ఏం పేరు? నా పేరు చెప్పయ్యా, నా పేరు చెప్పు, నా పేరు చెప్పు, నా పేరు చెప్పు బాబు అన్నాను. నా పేరు చెప్పు నువ్వు.
నువ్వు కేడిఆర్ కేడిఆర్ కానీ నీకు యూట్యూబ్ ఛానల్ ఉంది, నువ్వు కాల్ రికార్డ్స్ యూట్యూబ్ లో పెడతావు, వాళ్ళని కొట్టు వీళ్ళని కొట్టు అని నెంబర్స్ పెడతావు.
నేను కేడిఆర్. ఇప్పుడు నా నా పేరు కనుక కేడిఆర్ బాబు, నేను ఒక్క నిమిషం విను. నా పేరు కేడిఆర్ అనుకో, మేరీ పతివ్రత నేను ఒప్పుకున్నట్టే.
ఏం పేరు నీ పేరు?
అరే ఇనుపై నువ్వు చెప్పాలి, అది నువ్వే అన్నావు.
కృష్ణానా? కదిరి కృష్ణానా? ఏం పేరు నీ పేరు?
కదిరి కృష్ణనా వాడెవడు?
నాకేం అవసరం నీ ఫుల్ పేరు చెప్పు. కేడిఆర్ అంటే ఎవరు?
నాకు తెలీదు.
నా పేరు గుణపాల రాజు అంటారు అందరూ.
గుణపాలు రాజా, గుణపాలు తిడతా దించుతారా ఖమ్మంకి రా.
ఆ మరి దించాను కదా క్రైస్తవులకి, ఇప్పుడు క్రైస్తవులు దించాను. అరే ఖమ్మంలోనే ఉన్నాను రే, ఖమ్మం రమ్మంటావు ఎర్రిపు. కానీ ఏం మాట తాగున్నావా ఏంట్రా నువ్వేమన్నా? గుత్త పగలు దెంగుతా లంజావడక వచ్చానంచండి నేను.
नहीं आंध्र ऐसे करो। ए बहन के लौड़े, अरे मादर चोत सही बात कर, सही बात कर रहे बहन चोत, मादर चोत, मादर चोत।
అరే లవడాగా నేను అరే గుత్త మీరా నీ అమ్మని దెంగ బేవర్స లంజా కొడక అని. ఆ నీ పూర్తిలో నా అమ్మాట లంజా కొడక.
डिबेट को आ,
యాడికి రావాలి? నీ పెళ్ళామని రెడీగా ఉందా?
डिबेट को आ रे साले, डिबेट को आ, डिबेट को आ, फोन कॉल नहीं, डिबेट को आ रे बहन चोत, డిబేట్ को आ.
నీ పెళ్ళాం ఏమన్నా ఉందంట్రా? పనుకొని దెంగుతా లంజని. కాదురా, నీ పెళ్ళాం ఏమైనా ఉందా? లంజ ఉందా రెడీగా? దాని ఆతులు తీసి ఉంచుది, వచ్చి దెంగుతా దాన్ని. నీ పెళ్ళాం ఆతులు తీసి ఉంచరా.
నీకు పెళ్ళే కాదురా లంజా కొడక, నీకు నీకు పెళ్ళే కాదురా, నీకు పెళ్ళి పెటాకులు లేని ఏదవా నీకు.
నాకు పెళ్లి కాలేదు ఇంకా ముప్పై ఐదు సంవత్సరాలు. మేరీ సీలు ఓపెన్ చేద్దామని కూర్చున్నా. ఇప్పుడు యేసు రెండో రాకల్లో మేరీ వస్తదంట, దాన్ని పూకు దెంగుదామని చూస్తున్నా నేను, అందుకే కాసుకొని కూర్చున్నా.
ఉమ్?
రెండో రాకడ యేసుది ఎప్పుడు వస్తుందో, మేరీని ఎప్పుడు దెంగుదామని చూస్తున్నా నేను.
మే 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 మేరీ అంటే తల్లి కాదా?
అందుకే పెళ్లి కాలా కాదురా, అందుకే ఒక నిమిషం, అది తల్లేంద్ర లంజ అయితే అది మొగుడితో కాకుండా వేరే వాళ్ళతో కడుపు చేయించుకున్న లంజ అంటారా దాన్ని బాబు.
మేరీ అంటే తల్లి కాదా? తల్లి కాదా? స్త్రీ కాదా? స్త్రీ కాదా?
స్త్రీ అని నీకెవడు చెప్పాడురా?
స్త్రీ కాదా?
మొగుడితో కడుపు చేయించుకుందా వేరే వాళ్ళతో కడుపు చేయించుకుందా అది
స్త్రీ కాదా? స్త్రీ కాదా? అది పరిశుద్ధాత్మ, నీకు అర్థం కాదు.
మేరీ?
అది దైవ దైవకృ అది దైవ కార్యం రా అది లంజా కొడక.
మరి మీ నాన్న మీ నాన్న మీ అమ్మ మీ అమ్మ కాదు, మీ అమ్మ పరిషత్ కాదురా, లంజ కొడుకు ఏసు కదరా, లంజ కొడుకు ఏసు కదరా, తండ్రి లేకుండా పుట్టాడు.
అది మనుషులకు ఆపాదించొద్దురా అది. అది అసలు
ఇప్పుడు మీ అమ్మ ఆ మా అమ్మ మా నాన్నతో, అరే మా అమ్మ మా నాన్నతో కాపురం చేస్తే నేను పుట్టాను.
మరి మీ అమ్మ, మీ అమ్మ, మీ అమ్మ ఒక స్త్రీరా, మీ అమ్మ ఒక స్త్రీరా, మేరీ ఒక స్త్రీరా, లంజా కొడక, లంజా కొడక చెప్పేది నువ్వు, లంజా కొడక, లంజా కొడక ఇను చెప్పేది చెప్పే నీకేంట్రా నొప్పి లంజా కొడక?
అవునురా, ఇప్పుడు మీ అమ్మ స్త్రీనే, మా అమ్మ స్త్రీ, మేరీయే స్త్రీనే, లంజా కొడక మేరీ స్త్రీయేరా, కానీ మొగుడుతో కడుపు చేయించుకోలేదురా. పరిశుద్ధాత్మడు దెంగించుకుంది లంజ. మీ అమ్మని దేనక పరిశుద్ధాత్మతో దెంగించుకుంటే దెంగి లంజ కొడుకుని దేవుడు అని చెప్తున్నారు, అదేరా మా బాధ.
నీ
లంజ కొడుకుని తీసుకొచ్చి మేము ఆ పరమసహనమా?
నీకు పరమత సహనం లేదురా లంజా కొడక, ఇండియాలో ఉండి ఆ లంజా కొడక లేదురా నీ లంజా కొడక.
నీ అమ్మ పూకులో నా మడ్డ అంటాను, పరమసహనమేనా అదే? మే యేసుల లంజా కొడుకు, యేసు తండ్రి పేరు.
లీగల్గా వెళ్తాను నా కొడక, నువ్వు ఏడున్నావు చెప్పు, నీ పిఎస్ నెంబర్ చెప్పు.
అరే నేను వస్తున్నాను రా బాయ్, నువ్వు అడ్రస్ చెప్పుడు బయలు బండి వేసుకో, నేను లైన్ లోనే ఉంటాను.
ఇంతసేపు ఎవరితో మాట్లాడవో తెలియదు, ఇంతసేపు ఎవరితో మాట్లాడావో తెలియదురా మనకెలోడే.
ఒరే అరే నేను ఇప్పుడే బండి బయలుదేరుతున్నాను ఖమ్మంలో.
ఇంతసేపు ఎవరితో మాట్లాడావో తెలియదు.
ఎక్కడ? అరే నువ్వు ఎక్కడున్నావు చెప్పు, ఖమ్మం నేను బయలుదేరుతాను ఇప్పుడు, ఎక్కడున్నావు చెప్పు. నేను one town two town police station దగ్గర ఉన్నాను ఇప్పుడు.
ఆ బొక్కలో ఉన్నారు రా లంజా కొడక, పోరా ఏ- పో.
టూ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాను రా, ఇప్పుడు బయలుదేరుతున్నాను.
అవునరా ఆడంగి లంజా కొడక పో, పోరా లంజా కొడక, స్టేషన్ లోకి పో ఆడంగి లంజా కొడక.
ఆ ఎక్కడికి రావాలి చెప్పు. ఇల్లందు క్రాస్ రోడ్స్ లో ఉన్నా. అరే ఇల్లందు క్రాస్ రోడ్స్ లో ఉండరా నువ్వు? నువ్వు మగవాడు అయితే చెప్పరా, నేను ఇప్పుడే ఒక అర్ధ గంటలో నీ ఇంటి ముందర ఉంటా.
డిబేట్లు అంటే భయపడతారు నా కొడకల్లారా.
అరే ఒక అర్ధ గంటలో నీ ఇంటి ముందర ఉంటాను, Khammam P S two police station two దగ్గర ఉన్నాను, బయలుదేరుతాను ఇప్పుడు బండి వేసుకుని.
ఆ, ఆ.
నువ్వు ఎక్కడున్నావు చెప్పు.
అరే నీ అమ్మ పిరికి లంజా కొడక, స్టేషన్ అంటావేంట్రా మళ్ళీ?
అరే నేను అక్కడ టీ తాగుతున్నాను రా స్టేషన్ దగ్గర, పోలీస్ స్టేషన్ ఎదురు టీ స్టాల్ ఉంది చూడు, అక్కడ టీ తాగుతున్నాను నేను.
ఆ? ఏమన్నా అంటే స్టేషన్లు లంజా కొడుకులా, అందుకే డైరెక్ట్ రండిరా, ఫోన్ కాల్స్ కాదురా.
అరే నా కొడక రారా, ఎక్కడ నేను వస్తాను, బయలుదేరుతాను, అడ్రస్ చెప్పు, నువ్వు నీ ఇంటి అడ్రస్ చెప్పు, నేను పది నిమిషాల్లో మీ ఇంటి ముందర ఉంటాను కరెక్ట్ గా. లే బెంజ్ సర్కిలా?
రారా బెంజి సర్కిల్ రా.
విజయవాడ కదరా బెంజ్ సర్కిల్.
ఉమ్.
ఇప్పుడు ఖమ్మం కాదురా, ఇప్పుడు ఖమ్మం అంటే కదరా ఇంతకు ముందు.
నీలా ఖాళీ ఉన్నా అనుకున్నారా? నీలా ఖాళీ ఉన్నాను అనుకున్నావా ఏంటి?
ఏరా ఈ ఈ టైంలో మీ ఊరు వెళ్ళిపోయావా, ఈ విజయవాడ వెళ్ళిపోయావా అంటే ఇక్కడి నుంచి ఎగురుకుంటూ చచ్చిపోయి
హైదరాబాద్ డిఆర్డిఎల్కి రా వస్తావా?
హైదరాబాద్కు రావాలా? ఏ నీ పెళ్ళాం ఏమన్నా ఆతులు కొరిగి మల్లెపూలు పెట్టి రెడీగా ఉంచుతావా ఏంది? రమ్మంటే వస్తాను హైదరాబాద్, నాదేముంది నీ పెళ్ళాన్ని ఇస్తానంటే.
లేదురా, నేను ఆర్మీ క్వార్టర్స్ లో ఉన్నాను.
ఆ
ఆర్మీ క్వార్టర్స్ లో ఉన్నాను.
అరే నీ నెంబర్ చెప్పరా, మీ కమాండర్కి నేను మెయిల్ పెడతాను రా ఇక్కడి నుంచి. నీ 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 అడ్రస్ చెప్పు, మీ ఆర్మీ ఇక్కడికి కాల్ రికార్డ్ పంపిస్తాను. నా కొడక నిన్ను గుద్దబాలు దెంగపోతే ఆర్మీలో స్టేషన్లో, ఆర్మీలో ఒక సెల్ ఉంటుంది తెలుసా నీకు, గుద్దబాలు కొడతారు నేను స్టేషన్లో వేసి ఇట్లాంటి మాటలు మాట్లాడితే. ఎర్రిపుక ఆర్మీలో పని చేసుకుని నీకెందుకురా అయ్యా నీ కొత్తలోడా? ఆ నీకెందుకురా?
అరే మీలాంటి వాళ్ళ కోసమేరా మేమున్నది.
ఆ రా మరి, రా కొట్టుకుందాం రా మరి ఇద్దరం.
కొట్టుకోవడం ఎందుకురా మళ్ళీ మతం మతం.
ఆ మరి ఆ మరి గ్రంథం గురించి డిస్కస్ చేద్దాం చెప్పు.
ఛే, మీరు మారర్రా, మీరు మారర్రా.
ఏ తండ్రి పేరు చెప్పరా నేను ఓడిపోయాను ఒప్పు, ఏ తండ్రి పేరు చెప్పరా నేను ఓడిపోయాను ఒప్పుకుంటాను.
మీ మీ గ్రంథాల గురించి మాట్లాడమంటే డైవర్ట్ చేస్తావు.
అసలు నా గ్రంథం అని నీకెవడు చెప్పాడు రా? హిందూ అని నీకెవడు చెప్పాడు? నేను హిందూ గ్రంథాలు నమ్ముతాను, హిందూ దేవుళ్ళని పూజిస్తాను నీకెవడు చెప్పాడు?
హిందూ కాదా? చచ్చిపో చచ్చిపో, హిందూ కాదాను, చచ్చిపో.
ఆ ఆ చచ్చిపోతే ఆ నా ఇష్టం, నాకు చావు వచ్చినప్పుడు చచ్చిపోతా, నువ్వు చెప్పినప్పుడు నేను ఎందుకు చచ్చిపోతా? ఇప్పుడు నాకు ఒక కోరిక ఉంది.
అవైతే నీ గ్రంథాలు కాదు కదా, అవైతే నీ గ్రంథాలు కాదు కదా.
అరే ఇంద్రా, నాకు ఒక కోరిక ఉంది, నేను నాకు ఒక కోరిక ఉంది.
నేను ప్రింట్ చేస్తాను, నేను నాకు ఆ హక్కు ఉంది.
మగాడు మగాడు దున్ని మగ దున్న దున్ని చావాలి, మగోడు దెంగి చావాలనే కోరికతో నేను ఇంకా బతికాను.
నేను శివపురాణం ప్రింట్ చేస్తాను, శివపురాణం ప్రింట్ చేస్తా.
ఏ అమ్మాయిని దెంగలేదు, ఒక్కసారి దెంగి చచ్చిపోవాలని నా కోరిక.
నువ్వు నీ అమ్మ ఏం సామెతలు రా ఈ లంజా కొడగా, ఈ హిందూ సామెతలు రా, హిందూ సామెతలు రా లంజా కొడగా,
నీ పెళ్ళాన్ని కనుక ఒక రౌండ్ ఇస్తే, నీ పెళ్ళాన్ని ఒక్క రౌండ్ ఇస్తే, ఒరే నీ పెళ్ళాన్ని ఒక్క రౌండ్ ఇస్తే నీ ముందరే దాని పూకులో ఏలు పెట్టి చచ్చిపోతానురా నేను.
లంజా కొడగా. శ్లోకాలు అంటాను మళ్ళీ ఇవేంట్రా?
<laughs> కాదురా, అసలు నేను హిందూ గ్రంథాలు చదువుతాను నీకెవడు చెప్పాడు?
ఏమైంది సతీష్? ఉంది పెట్రోల్.
హిందూ గ్రంథాలు ఏంటి అసలు? ఆ గ్రంథాలు ఏంటి? అటు పేర్లు చెప్పు, నేను తెలుసుకుంటాను. ఏమేం పేర్లు అయ్యి, ఎవడు రాశాడు ఆ పుస్తకాలు, ఎందుకు రాశాడు, ఏంటి ఆ కథలు ఏంటి, ఆ కథ చెప్పు, పుస్తకాల పేర్లు చెప్పు, అవి ఎందుకు రాశారో చెప్పు.
ఎవడు రాశాడు, ఎందుకు రాశాడు కాదు, అందులో పాయింట్ నాకు కావాలి.
నాకెందుకురా మరి, ఎవడు రాశాడో నీకు తెలియదు నాకు తెలియదు, దాని గురించి మనకెందుకురా?
అందులో ఎవడు రాశాడు ఎందుకు మనకు?
ఆ ఎవడు రాశాడు నాకు తెలియదు, మరి ఎవరు రాశారు నువ్వు చెప్పు తెలుసుకుంటా. అసలు ఏంటి?
దేవుళ్ళే రాసు. నీ ఎవరు
ఆ ఒరే బైబిల్ రాసింది మాత్రం నలభై మంది తాగుబోతులు రాశారు నాకు తెలుసు.
ఎవరు రాశారు?
బైబిల్ అయితే నలభై మంది తాగుబోతులు రాశారు, వాళ్ళ పేర్లు చెప్పమన్నా చెబుతాను నేను. కానీ హిందూ గ్రంథాలు అనుకో ఎవడు రాశాడు, ఎప్పుడు రాశాడు, ఎందుకు రాశాడు?
నువ్వు
ఏరా
పాయింట్ వర్గ వల్గర్గా ఉందా లేదా? అది కావాలి నాకు.
ఏం పెట్టాలి? గుద్దలో పెట్టాలా నీకు?
పాయింట్ వల్గర్గా ఉందా లేదా?
ఏం పాయింట్?
ఎవడు రాశాడు అంటే నాకొద్దు, గూగుల్లో కొడితే వస్తుంది.
అసలు నాకెందుకురా ఆ గ్రంథాలతో నాకేం పనిరా?
కానీ
అసలు హిందూ గ్రంథాలతో నేను నేను హిందువుని, రాముడు దేవుడు కృష్ణుడు దేవుడు నీకు ఇప్పటిదాకా ఏమైనా చెప్పానా?
నువ్వు ఎవడి మరి? నాస్తికుడివా? నాస్తికుడు వారా నువ్వు?
ఇప్పుడు నేను ఆ గ్రంథాల గురించి చెప్పినప్పుడు ఆ గ్రంథాల గురించి నా దగ్గర ఎందుకు ఎత్తుతావు నువ్వు? నేను కేవలం బైబిల్ చదివా, బైబిల్ గురించి మాత్రమే తెలుసు నాకు, మిగతా గ్రంథాలు తెలియదు అసలు నాకు.
బైబిల్ గురించి ఎందుకు నీకు?
ఆ
చెప్పు, బైబిల్ గ్రంథం గురించి ఎందుకు నీకు?
లంచా కొడుకుని తీసుకొచ్చి దేవుడు అని చెప్తున్నారు, అది నా అబ్జెక్షన్. మీ ఇళ్లలో పెట్టుకొని మీరు పూజించుకోండి, మీ పుస్తకాలు మీ ఇంట్లో పెట్టుకొని మీ చర్చిలో మీరు ప్రార్థన చేసుకుని నాకు అభ్యంతరం లేదు. మా ఇళ్ళకి వచ్చేసి రాముడు రాముడు దేవుడు కాదు, కృష్ణుడు దేవుడు కాదు, యేసుగాడు ఒక్కడే దేవుడు, గుద్దలోంచి రక్తం కార్చాడని చెప్పి మా ఇళ్ళకి వచ్చి చెప్తున్నారు.
ఎవడు ఎవడొచ్చాడు?
అది మాకు అబ్జెక్షన్గా ఉంది.
ఎవరు రాలేదు మీ ఇళ్ళకు, ఎవరు రాలేదు,
వచ్చిన వాళ్ళందరూ లంచ కొడుకులే మరి ఈ లెక్కన. సువార్త చెప్పమన్నాడు కూడా లంచ కొడుకే, సువార్త చెప్పమన్నాడు లంచ కొడుకే.
ఎవరు రాలేదు, ఎవరు రాలేదు మీ ఇళ్ళకు.
బైబుల్లో సువార్తలు చెప్పండి అనేవాడు లంచ కొడుకే. మరి దీనికి ఒప్పుకుంటావా?
వాళ్ళ మా నాన్న వాళ్ళు సందుల్లో తిరుగుతుంటే మీరు కొడతారు, మీరు మతోన్మాదం.
సందుల్లో కాదురా నా కొడక, గుడ్డలు ఎప్ప తీసుకుని వస్తాం లంచ కొడక. మా ఇంటికి వచ్చి లంచ కొడుకుని తీసుకొచ్చి దేవుడు అని మా ఇళ్ళకి వస్తే లంచ కొడుకుని తీసుకొచ్చి దే ఆడు లంచ కొడుకు కాదని నువ్వు ప్రూవ్ చేస్తే ఖచ్చితంగా నేను కూడా సువార్త చెప్తా.
ఉమ్. నువ్వు మంచిగా మాట్లాడు బ్రో, నీ భాష ఏంటి ఎట్లా ఉంది? ఎ- ఎంతమంది పుట్టారు నువ్వు?
ఆ?
ఏం చెప్తారా చెప్పు. శివుడి గురించి చెప్పు, లంజా కొడక నీ చెల్లెని పక్కన పెట్టుకో చెప్పు.
అరే నేను అడిగిన దానికి చెప్పరా. ఇప్పుడు మేరీ ఉందిరా, పరిశుద్ధాత్మతో పరిశుద్ధాత్మతో ఎందుకు కడుపు చేయించుకుంది, ఎందుకు ఒప్పుకుంది, మళ్ళీ మొగుడిని ఎందుకు మోసం చేసింది?
బ్రహ్మ సరస్వతి గురించి చెప్పు, నీ పక్క నీ చెల్లెని పక్కన పెట్టుకొని.
ఇది నా ప్రశ్న.
అరే నీకు అక్క చెల్లెలు ఉంటే చెప్పరా, నేనన్నా వివరిస్తా.
ఆ?
బ్రహ్మ పురాణం, శివపురాణం.
బ్రహ్మపురాణం అంటే ఏంటి అసలు? ఆ పుస్తకాల పేర్లు ఏంటి?
ఉమ్.
ఎవరు రాశారు అయ్యి? అయ్యి ఎందుకురా అసలు? ఎవడు రాశాడు రా పుస్తకాలు అవి?
చెప్తాను ఎందుకు ఇప్పుడు ఏ- ఏంటి చెప్పు.
నాకెందుకురా అవన్నీ?
ఆ?
నాకెందుకు?
వాల్మీకి రాలేదా?
ఎవరు అతను? టీ అమ్మేవాడా కాఫీ అమ్మేవాడా?
వాల్మీకి ఒక రచయిత కాదా? ఉమ్?
కాదురా, టీ అమ్మేవాడా కాఫీ అమ్మేవాడా? ఎవడోడు? నాకు వాళ్ళ వాళ్ళ గురించి నాకెందుకు అసలు? నేను బైబిల్ గురించి మాట్లాడుతూ యేసు గురించి మాట్లాడుతుంటే నువ్వు అసలు అరే నేను హిందువులని నీకెవడు చెప్పాడు రా?
ఉమ్. నీ దేవుళ్ళు అంటే నీకే రెస్పెక్ట్ లేదు, ఎందుకురా మరి పక్కని గెలుకుతావు?
హిందూ గ్రంథాలు నమ్ముతాను నీకెవడు చెప్పాడు? నేను
ఎవరు నమ్ముతారా?
నేను.